హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే దీపావళి ముందు రోజు వీడియో అనమాట. ఇక్కడ మేము ప్రమిదలు అలాగే ఒత్తులు తీసుకొని వద్దామని చెప్పేసి మార్కెట్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళడం వచ్చేసి ఈవినింగ్ టైంలో వెళ్ళడం వల్ల చాలా ట్రాఫిక్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే దీపావళికి కావాల్సిన పూజ సామాన్ ఉంటుంది కదా, మొత్తం అవైలబుల్గా ఉంది. ఇప్పటి రోజుల్లో ఏంటంటే మనము మొత్తం మనకి వాటర్తోని వెలిగే దీపాలు అలాగే అన్నీ కూడా ఆన్లైన్లో తీసుకుంటున్నారు. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి చిన్న చిన్న ఇలా అమ్ముకునే వాళ్ళు కూడా చాలా లాస్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే వీళ్ళు ఇలాంటి పండుగ కోసం ఒక 1 ఇయర్ నుండి మొత్తం చూస్తారనమాట. వాళ్ళ పిల్లల వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఆన్లైన్లో తీసుకోవడం వల్ల వీళ్ళకు కూడా గిరాకీ అనేది చాలా తక్కువ అయిపోతుంది. ఇక్కడ మనకి దీపావళి అంటే ఖచ్చితంగా గుర్తొచ్చేది ఏంటంటే ప్రమిదలు, అలాగే మనకి దీపావళి దండ ఉంటుంది కదా, నోము దండ అంటాం దాన్ని. అది కూడా అన్ని దీపావళికి మనకి ఏ పండుగ సామాన్ కావాలో ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మీరు ఎవరైనా కూడా ఆన్లైన్లో తీసుకోకుండా ఇలా చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా రోడ్డు పక్కన, వాళ్ళు తీసుకోవడం వల్ల కూడా మనకి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఉన్న వాళ్ళని బ్రతికించడం కంటే ఇలా లేని వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల మనకి పుణ్యమే, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫ్యామిలీతోనైతే పండుగ కూడా జరుపుకుంటారు. మేము వచ్చుడే ఈవినింగ్ వచ్చాం. ట్రాఫిక్ చూడండి పండుగ ముందు రోజు ఎలా ఉందో. ఇక్కడైతే ప్రమిదలో ఒత్తులు తీసుకుని అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఒకసారి చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియో కొంచెం ముందుకైతే రీచ్ అయిపోతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.